నంద్యాల పట్టణంలోని ఈఎస్సి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యందు ఆదివారం జిల్లా స్థాయి చెస్ పోటీలను నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. నంద్యాల జిల్లా చెస్ సంఘం, నంద్యాల లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో నంద్యాల లయన్స్ క్లబ్ వ్యవస్థాపక సభ్యులు ఆత్మకూరు సుదర్శనం శెట్టి సౌజన్యంతో ఆదివారం స్థానిక ఈపూరి శేషయ్య శెట్టి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల జింకా ఆడిటోరియంలో జిల్లా స్థాయి ఓపెన్ చెస్ టోర్నమెంట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా చెస్ సంఘం అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో టోర్నమెంట్ స్పాన్సర్ ఆత్మకూరు సుదర్శనం శెట్టి, ప్రముఖ వైద్యులు డాక్టర్ గెలివి సహదేవుడు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ చదరంగం క్రీడ ఏకాగ్రతను ఇనుమడింపచేస్తుందని, తద్వారా చదువులో కూడా రాణించడానికి అవకాశాలు అధికమవుతున్నాయని అన్నారు.
ఫౌండర్ మెంబర్, వ్యవస్థాపక సభ్యులు లయన్ ఆత్మకూరు సు- సుదర్శన్ శెట్టి గారి సౌజన్యంతో ఈరోజు ఈ క్యాష్ ప్రైజ్ టోర్నమెంట్ని నంద్యాల డిస్టిక్ లెవెల్లో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ టోర్నమెంట్ కాకుండా మన నంద్యాల చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో జిల్లా స్థాయి సెలక్షన్ పోటీలు, జిల్లా స్థాయిలో ఎంపికైన వారు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనడానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఒక రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కూడా నంద్యాలలో మనం నిర్వహిస్తూ వస్తున్నాము. ప్రతి ఏటా కూడా నంద్యాల ప్రాంతంలో ఈ రెండు మూడు సంవత్సరాలుగా చదరంగం పోటీలు, టోర్నమెంట్స్ ప్రతి నెల కూడా నిర్వహించడం ద్వారా పిల్లల్లో, యువతలో చదరంగం పట్ల ఆసక్తి బాగా పెరిగింది. దానికి ప్రధాన కారకులు నంద్యాల జిల్లా చెస్ సంఘం కార్యదర్శి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ రామసుబ్బారెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మేము చదరంగం పోటీలు మీరు రెగ్యులర్గా వస్తుంటారు. ఈ చదరంగం గురించి మేము ఎప్పుడు చెప్పిన మాటలే అయినా కూడా మళ్ళీ చెప్పుకోవాలి. ఈ చదరంగం అనేది మన భారతదేశంలోనే పుట్టింది. చతురంగ బలాలు అంటే అశ్వబలం, గజబలం, ఇవన్నీ కూడా చతురంగ బలాలతో ఉన్నటువంటి యుద్ధ క్రీడ కింద, బోర్డు మీద యుద్ధ క్రీడ.
ఆత్మకూరు సుదర్శనం శెట్టి మాట్లాడుతూ మొబైల్ ఫోన్ పిల్లలలో దుష్ప్రభావం చూపుతున్నదని, దాని నుంచి పిల్లల దృష్టి క్రీడలపై ఉండేలా చేస్తే పిల్లల్లో మేధో వికాసం జరుగుతుందన్నారు.
ప్రతిరోజు మీరు ఈ చెస్ గురించి ఆలోచన చేయండి, ప్లే చేస్తూ ఉండండి. దానివల్ల మీకు రెండు అడ్వాంటేజ్. ఒకటి, మీకు ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, కెరియర్ బాగుంటుంది, పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి, అన్నింటికీ మీకు సహకారం అందిస్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన డాక్టర్ రవికృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ సహదేవుడు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు, కళలు వారి వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తాయని అన్నారు. విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే క్రమశిక్షణ కూడా అలవడుతుందని అన్నారు.
క్రీడలలో నిరంతర సాధన విజయానికి సోపానమన్నారు. నంద్యాల జిల్లా చెస్ సంఘం కార్యదర్శి రామ్ సుబ్బారెడ్డి పర్యవేక్షణలో ఆత్మకూరు సుదర్శనం శెట్టి, డాక్టర్ గెలివి సహదేవుడు చదరంగం బోర్డుపై పావులు కదిలించి పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం కార్యదర్శి రామ్ సుబ్బారెడ్డి, నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి Amidala Janardhan, tournament coordinator Venkatrao, Lions Club సభ్యులు మేడం చంద్రశేఖర్, గెలివి శ్రీకాంత్, ఆర్బిటర్ సుజాత, వ్యాయామ ఉపాధ్యాయులు కళ్యాణ చక్రవర్తి, నూట యాభై మంది క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నంద్యాలలో నగరేశ్వర దేవాలయం అని ఉంది మాకు. అక్కడ ఆర్యవైశ్య యువజన సంఘం ఒకటి ఉంది, చిన్న గది ఉండేది. దాంట్లో ఒక క్యారమ్ బోర్డు, ఒక చెస్ బోర్డు ఉండేది. నేను సాయంత్రం పాఠశాల అయిపోయిన తర్వాత దాదాపు సెవెన్ ఏడు గంటల సమయంలో అక్కడ పోయి కూర్చునేవాడిని. అంటే ఇట్లా పదేళ్ల లోపల వాళ్ళు క్యారమ్స్ ఆడేవాళ్ళు ఆడుతుండేవాళ్ళు, చెస్ ఆడేవాళ్ళు ఆడుతుండేవాళ్ళు. చాలా రోజులు కూర్చొని కూర్చొని అక్కడ క్యారమ్స్ నేర్చుకున్నాను, చెస్ నేర్చుకున్నాను. మా గురువుగారు కేపీ సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు లేరు, నాకు చెస్ నేర్పించినారు ఆయన. నేను ఆ తర్వాత పాఠశాల స్థాయిలో, కళాశాల స్థాయిలో, మెడికల్ కాలేజీలో కూడా చెస్ ఆడాను. ఎట్లా ఆడాను? స్నేహితులు దొరికితే ఆడేవాడిని, దొరకకపోయినా మనకు ఆదివారం హిందూ పేపర్లో ఒక పజిల్ ఇచ్చేవాళ్ళు, white to move and win in two moves అని. అంటే ఫస్ట్ వైట్ కదలాలా, దానికి బ్లాక్ వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా సమాధానం రెండవ మూవ్తో వైట్ గెలవాలి. అట్లా పజిల్లో బోర్డ్స్ పెట్టేవాళ్ళు. ప్రతి ఆదివారం ప్రయత్నం చేస్తుండేవాళ్ళు. ఎట్లా అంటే మనకు చదరంగంలో ఉండే మెలకువలు తెలుసుకోవడానికి అది చాలా ఉపయోగపడింది.